అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వేడి నీటిలో పిండి వేసుకొని చూస్తే ఒక మంచి సాఫ్ట్ అయిన rumali roti paratha చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎంత సాఫ్ట్ అంటే మీరు హ్యాండిల్లో పెట్టుకొని చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో అంత సాఫ్ట్గా ఉంటుంది. సింపుల్గా ఎలా చేయాలో పూర్తి వీడియో చూడండి. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వేడి నీటి కాయించిన వేడి నీళ్ళు ఒక కప్పు దాకా తీసుకుంటున్నాను. ఇందులోకి షుగర్ వచ్చేసి 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా నీళ్ళల్లో కరిగిపోయే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ముందుగా ఒక కప్పు వరకు పిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మైదా తీసుకుంటున్నాను ఒక కప్పు. ఇప్పుడు ఈ మైదా పిండి అంతా బాగా కలుపుకోవాలండి. ఆ వేడి నీటిలో ఒక స్పూన్ తీసుకొని ఇలా కలుపుకోవాలి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా కలుపుకోవాలి స్పూన్తో. ఇప్పుడు ఒక అరకప్పు దాకా గోధుమ పిండి కూడా యాడ్ చేస్తున్నాను. ఈ గోధుమ పిండి వేసుకుంటే చాలా బాగుంటుంది హెల్తీగా. చపాతీకి ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం గట్టిపడిన తర్వాత స్పూన్ తీసేసి చేత్తోనే కలుపుకోవాలి. బాగా మంచి చపాతీ డఫ్ లాగా చేసుకొని కలిపి పెట్టుకోవాలి. చూపిస్తాను చూడండి ఎలా వచ్చింది అనేది. ఇలా రావాలండి చపాతీ పిండి. ఎంత సాఫ్ట్గా అంటే గట్టిగా ఉండకూడదు, మరీ సాఫ్ట్గా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు ఈ పిండి మూత పెట్టుకొని ఒక అరగంట సేపు నానబెట్టాలండి. అప్పుడే ఆ సాఫ్ట్నెస్ అనేది మనకి బాగా వస్తాయి. ఈ లోపల ఒక చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్లకి పిండిని యాడ్ చేయాలండి. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల అరగంట సేపు తర్వాత నేను చూపిస్తాను చూడండి పిండి అనేది ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని రౌండ్స్ బాల్ మనము బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. పిండి అనేది కొంచెం ఎక్కువగా తీసుకోండి, చపాతీ పిండికి ఎలా తీసుకుంటామో అలాగా. ఈ విధంగా ఉండాలండి బాల్స్. ఇప్పుడు 5 బాల్స్ వచ్చినాయి నాకు. ఇందులో ఒకటి తీసుకొని మనము ప్రిపేర్ చేసుకుందాం. ఫ్లోర్ పైన కొంచెం ఆయిల్ పోసుకొని ఇలా పిండిని పెట్టుకొని కొంచెం ప్రెస్ చేసుకోవాలండి లైట్గా. మనం రుద్దే కర్రకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు చపాతీ లాగా మనము రుబ్బుకోవాలండి. ఈ విధంగా కొంచెం బాగా సాగేటట్టుగా చేసుకోవాలి. ఇది ఫస్ట్ రౌండు. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న పిండి మిశ్రమాన్ని ఒక స్పూన్ తీసుకొని ఇక్కడ అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా మనము కలుపుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫోల్డ్ చేసుకోవాలండి. నేను చూపించిన విధానంగా మీరు కూడా ఇలాగే ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడే ఇలా ఫోల్డ్ చేసుకున్నట్టయితే మనకి లేయర్ అనేది ఫామ్ అవుద్ది లోపల. అప్పుడు తినేదానికి బాగుంటుంది సాఫ్ట్గా. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని అన్నీ ఇలా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకటి తీసుకొని సెకండ్ రౌండ్గా ఫైనల్గా ఎంత వరకు సాగుతుందో అంతవరకు ఇలా చపాతీలాగా చేసుకోవాలి. ఎక్కువగా పెద్దవి కాకుండా కొంచెం చిన్నగా చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు చేసుకోండి. ఇలా చేసుకున్నట్లయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం వీటిని కాల్చుకుందాం. స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు మనము చపాతీ పిండిని వేసుకొని ఒక సైడు బాగా కుక్ అయ్యే విధంగా కాల్చుకోవాలి. ఆ తర్వాత ఇలా ట్రాన్స్ఫర్మ్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని రెండో వైపు కూడా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక 3-4 నిమిషాల పాటు ఇలా కుక్ చేసుకున్నట్లయితే వేడివేడిగా సాఫ్ట్గా ఉండే rumali roti paratha రెడీ అయిపోతుంది. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే మీ ఫేవరెట్ రెసిపీలు ఏమైనా ఉంటే కమెంట్లో కమెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.